సత్యసాయి జిల్లాలో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ రత్న తెలిపారు. పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ రత్న మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో దొంగతనాలకు పాల్పడిన షికారి కోటయ్య, షికారి శాలి, షికారి సీనాలను అదుపులోకి తీసుకున్నట్లు స్పష్టం చేశారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారిని సత్యసాయి జిల్లాలో పుట్టపర్తి రూరల్, గోరంట్ల, సోమందేపల్లి, కదిరి పోలీస్ స్టేషన్లలో కూడా దొంగతనాలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. వీరిపై కేసులు నమోదయ్యాయని, పట్టుబడ్డ నిందితుల నుంచి 84 గ్రాముల బంగారు ఆభరణాలు, 173 గ్రాముల వెండి సామాగ్రి, 1 లక్ష రూపాయల నగదు, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. నిందితులను పట్టుకున్న ఎస్ఐ లింగన్న, కానిస్టేబుల్ దేవేంద్రను ఎస్పీ అభినందించి రివార్డును అందించారు.
ఈ షికారీ గ్యాంగ్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో కూడా నేరాలు చేస్తూ ఉన్నారు. షికారి కోటయ్య, షికారి షాలి, షికారి సీనా అనే ముగ్గురు ముద్దాయిలు. వీళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ అంటే హెచ్బి హౌస్ బ్రేకింగ్, నైట్ హెచ్బీలు చేయడం చేస్తున్నారు. వీళ్ళు గతంలో తాడిపత్రి, కడప జిల్లా, ప్రొద్దుటూరు వన్ టౌన్ పిఎస్లో కూడా వీళ్ళకి ఒక ఎన్బిడబ్ల్యూ ఉంది. అట్లాగే ఎర్రగుంట్ల పోలీస్ స్టేషను మొదలగు వాటిల్లో వీళ్ళు దొంగతనాలు ఇంతకుముందు గతంలో చేస్తున్నారు. సుమారు 19 కేసులు పైగా వీళ్ళు ఇప్పటికే నేరస్తులుగా ఉన్నారు. 7,68,000 విలువ చేసేటువంటి ఆభరణాలు, 1 లక్ష రూపాయలు మనీ కూడా రికవరీ చేయడం జరిగింది. మొత్తం 8,68,000 రూపాయలను మనం రికవరీ చేయడం జరిగింది. రికవరీ పర్సంటేజ్ 99%. 1% వాళ్ళు ఉపయోగించుకోవడం జరిగింది. అది మనం రికవరీ చేయలేకపోయాము. సో ఈ మొత్తం కేసులో ఒక టీం లాగా వర్క్ చేసి మంచి రిజల్ట్ సాధించినటువంటి officers and men, Puttaparthi sub division and CCS inspector and team work చేశారు. అందరికి కూడా రివార్డ్స్ ప్రకటిస్తున్నాము. వాళ్ళకి మెరిట్ సర్టిఫికెట్స్ కూడా క్రైమ్ మీటింగ్లో ఇవ్వడం జరుగుతుంది.